Hi guys, welcome to our my channel. ఈరోజు వచ్చేసి దుర్గాదేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మా విలేజ్లో శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. 11 రోజులు 11 అవతారాలు. శ్రీ దుర్గాదేవి అమ్మవారు 11 అవతారాల్లో దర్శనమిస్తారు. ఇది మా కోదండరామ ఆలయం. అమ్మవారు అమ్మలగన్న అమ్మ శ్రీ విజయదుర్గ అమ్మవారు. చూడండి ఎంతో బాగా డెకరేషన్ చేశారో. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలకట, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న. చూడండి, విజయ కనకదుర్గ అమ్మవారు మా గ్రామంలో వెలిసినటువంటి 37వ శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. జగ్గంపేట మండలం. జై దుర్గా భవానీ మాతాకి జై. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి అమ్మవారి ఉయ్యాల కూడా చూడండి.
కరెంట్ పోయింది. లోపలికి వచ్చాక మళ్ళీ కరెంట్ వచ్చింది.
ఆ కనుమిట్లు మెరిపించే ఆ లైటింగు, అమ్మవారికి ఆ ఉయ్యాలలో ఊగుతూ వచ్చే భక్తులందరికీ కూడా మండపం డెకరేషన్ కూడా చూడండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి టెంపుల్ 37 సంవత్సరాల శరన్నవరాత్రులు ఎంతో శక్తి మహిమ గల తల్లి అమ్మవారు దుర్గాదేవి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు చాలా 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 అంటే చాలా
కారంగా తినాలి ఉండొచ్చు కదా, ఏం తింటాం కారంగా.
శక్తి అయిన తల్లి.
మధ్యాహ్నం అన్నం పెట్టుకున్నాను కానీ
చూడండి కోదండ రామాలయం, దుర్గాదేవి ఆలయం, విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం కూడా చూడండి. కోదండరామ ఆలయం. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఆ చెట్టు తీసుకొచ్చి అలా
ఆలయం మండపం, ఇది గుడి ఆలయము లైటింగ్ చూడండి. ఆ లైటింగ్, ప్రకృతి అందాలు,
ఏమండి మేము పొద్దున్న
గుడి ప్రాంగణం బయట.
మేము సాగు బియ్యం పడేసుకుంటే సరిపోద్ది అనుకున్నాము.
ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియోస్ స్కిప్ అవ్వకుండా చూడండి ప్రతి ఒక్కరు.